రజనీ గారు, నేను ఒక మాట చెప్తాను రజనీ గారు. కోవిడ్ వచ్చింది. కోవిడ్లో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నారు, రూపాయి ఆదాయం లేదు. అప్పుడు ఆగిందా కేసీఆర్ కిట్? ఆగిందా? రైతు బంద్ ఆగిందా? ప్రజల ధాన్యం కొనుగోలు ఆగిందా? లేదా కళ్యాణ లక్ష్మి ఆగిందా? షాదీ ముబారక్ ఆగిందా? ఇట్లాగే మేము కూడా తొంపులు పెట్టి రెండు వేల పెన్షన్ లాపామా? ఇవాళ ప్రభుత్వానికి వంద రోజుల్లో ఇస్తానని చెప్పి ఇవ్వడానికి డబ్బులు లేవంట. కానీ రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్తుంటే నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాల. గంటా నలభై నిమిషాలు మాట్లాడారు నిన్న ప్రెస్ మీట్లో. ఆయన ఏమంటారు, నేను ఫ్యూచర్ సిటీ కడుతున్నాను. అయ్యా నేను అడుగుతాను, నువ్వు ప్రజెంట్ సిటీలో చెత్త తీసే తెలివి లేదు నీకు, ప్రజెంట్ సిటీలో అసలు చెత్త నిర్వహణ చేతనవ్వట్లేదు, ఫ్యూచర్ సిటీ కడతా కడితే కట్టే ఓకే, అది కూడా ఓకే. కానీ నీకు తులం బంగారానికి డబ్బులు లేవు, నీకు నాలుగు వేల పెన్షన్కి డబ్బులు లేవు, కానీ లక్ష కోట్లతో మూసి కడతానంటావు, యాభై వేల కోట్లతో ఫ్యూచర్ సిటీ కడతానంటావు. మరి ఇవన్నీ ఎందుకు అమలు చేయవు? నూరు రోజుల్లో చేస్తానన్న వాటి కాడికి వస్తేనేమో డబ్బులు లేవు, నాకు కేసీఆర్ గారు అప్పుల చిప్ కుప్ప ఇచ్చిపోయారని చెప్తావు. కానీ మిగతా వాటికి మాత్రం లక్ష కోట్లతో మూసీ కడతా, యాభై వేల కోట్లతో ఫ్యూచర్ సిటీ కడతా అనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి? అంటే కమిషన్లు వచ్చే వాటికి మాత్రం డబ్బులు దండుకోవడానికి ఆ మార్గాలు ఉన్న వాటికి వాటికి మాత్రం రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే రైతు బంధు ఇస్తే రైతు కమిషన్ ఇవ్వడుగా, తులం బంగారం ఇస్తే ఆడపిల్ల కమిషన్ ఇవ్వదుగా, నాలుగు వేలు పెన్షన్ ఇస్తే ముసలోళ్ళు కమిషన్లు ఇవ్వరుగా. మరి ఢిల్లీకి కప్పం పంపి సీటు కాపాడుకోవాలంటే తప్పదు ఇవన్నీ, అది బాధ.